Begumpet flyover పై రోడ్డు ప్రమాదం జరిగింది. దానికి సంబంధించిన breakingnews చూస్తున్నాం. డివైడర్ను ఢీకొట్టి పల్టీ కొట్టింది కారు. హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ నుంచి పంజాగుట్ట వైపు వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. తెల్లవారుజామున నాలుగు గంటల సమయంలో ఈ ప్రమాదం జరిగినట్లుగా తెలుస్తుంది. కారులో ప్రయాణిస్తున్న వ్యక్తికి గాయాలయ్యాయి. హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు పోలీసులు.
చిన్న కారే అన్నది.
అదే గట్టిగా పడ్డది. అవుటారా బా, ఎంత స్పీడ్ కొట్టిండారా కారు?
కొట్టినా గట్టిగా వేసిందన్న.
బాగా కొట్టిండ్రా. ఆ?
బుడ్డోడు చిన్న కారే అన్నది.
అదే గట్టిగా పడ్డది.
begumpet ఫ్లైఓవర్ పై రోడ్డు ప్రమాదం జరిగింది. డివైడర్ను ఢీకొట్టి పల్టీ కొట్టింది కారు. హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ నుంచి పంజాగుట్ట వైపు వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకున్నట్లుగా తెలుస్తోంది. తెల్లవారుజామున నాలుగు గంటల సమయంలో ఈ ప్రమాదం జరిగింది. కారులో ప్రయాణిస్తున్న వ్యక్తికి గాయాలు కావడంతో హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు పోలీసులు. ఫ్లైఓవర్ మీద అటు డివైడర్ ని ఢీకొట్టి ఏ విధంగా పల్టీ కొట్టిందో కారు, దానికి సంబంధించి ఆ విజువల్స్ ని ప్రస్తుతం మనం న్యూస్ త్రీ సిక్స్టీ స్క్రీన్ మీద చూస్తున్నాం. ఫ్లైఓవర్ పై అటు ట్రాఫిక్ జామ్ కూడా ఏర్పడింది. ఆ కారు ఏ విధంగా పల్టీ కొట్టింది ఆ విజువల్స్ అయితే ప్రస్తుతం మనం న్యూస్ త్రీ సిక్స్టీ స్క్రీన్ మీద చూస్తున్నాం.
కొట్టినా
బాగా కొట్టిండ్రా.
గట్టిగా వేసిందన్న.
ఆ?
బుడ్డోడు చిన్న కారే అన్నది.
అదే గట్టిగా పడ్డది. అవుటారా బా, ఎంత స్పీడ్ కొట్టిండారా కారు?
కొట్టినా.
బాగా కొట్టిండ్రా.
ఇక begumpet ఫ్లైఓవర్ పై రోడ్డు ప్రమాదం జరిగింది. డివైడర్ ని ఢీకొట్టి పల్టీ కొట్టింది కారు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా క్రైమ్ బ్యూరో చీఫ్ కృష్ణ అందిస్తారు. కృష్ణ, చెప్పండి, begumpet ఫ్లైఓవర్ పై రోడ్డు ప్రమాదం జరిగింది అంటే అతి వేగమే ఈ ప్రమాదానికి కారణమని అనుకోవచ్చు అంటారా?
మాధురి, ఏదైతే ఈ begumpet ఫ్లైఓవర్ పైన రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ పంజాగుట్ట నుంచి హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ వైపు వెళ్తున్న క్రమంలో ఫ్లైఓవర్ పైన ఒక్కసారిగా అదుపు తప్పిన కారు డివైడర్ ను ఢీకొట్టి పల్టీ కొట్టడం జరిగింది. ప్రమాదంలో కారులో బెలూన్స్ ఓపెన్ కావడం వల్ల డ్రైవర్కి ఎలాంటి గాయాలు కూడా కాలేదు. విషయం తెలుసుకున్న పోలీసులు కూడా అక్కడ ఘటనా స్థలానికి చేరుకొని క్రేన్ సాయంతో కార్ని పక్కకు తీసే ప్రయత్నం చేశారు. ఎందుకంటే ఉదయాన్నే ఆఫీస్ కు అటు పంజాగుట్ట బంజారా హిల్స్ వైపు వెళ్లే వాహనాలు విపరీతంగా ఉండడం వల్ల మళ్ళీ ట్రాఫిక్ జామ్ ఏర్పడే అవకాశాలు ఉంటాయని చెప్పేసి భావించి పోలీసులు వెంటనే అక్కడికి స్పాట్ కు చేరుకొని ఆ కార్ని పక్కకు తీసే ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల ప్రాంతంలో ఈ పొగమంచు ఎక్కువగా ఉండడం వల్ల ఈ డ్రైవర్ అజాగ్రత్త, అలాగే వేగంగా దూసుకురావడం వల్లనే ఆ పోలీసులు భావిస్తున్నారు. డ్రైవర్ ఏమైనా మద్యం మత్తులో ఉన్నాడా అన్న విషయం పైన పోలీసులు బ్రీత్ అనలైజర్ ద్వారా అతనికి పరీక్ష కూడా చేయడం కూడా జరిగింది. ఈ ఘటన పైన అటు బేగంపేట పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. మాధురి,
అండ్ కృష్ణ, ఓవరాల్ గా ఈ ప్రమాదానికి సంబంధించి పోలీసులు ఏం చెప్తున్నారు?
పోలీసులు ఏదైతే ఇటు పొగమంచు ఒక కారణం, ఆ తర్వాత ఆ దీంతో పాటు ఆ డ్రైవర్ నిర్లక్ష్యంగా వాహనం అంటే మితిమీరిన వేగం, ఉదయాన్నే ఎవరు ఉండరన్న దీంతో వేగంగా కారు నడపడం వల్ల ఒక్కసారిగా డివైడర్ ని చూసుకోలేని పరిస్థితి ఏర్పడింది. ఆ పొగమంచుతో డివైడర్ అనేది కనపడకపోవడంతో ఆ డివైడర్ ని ఢీకొట్టారు. సో నిర్లక్ష్యంగా వాహనాన్ని నడిపినందుకు డ్రైవర్ పైన ఖచ్చితంగా కేసు నమోదు చేస్తామని చెప్పి చెప్తున్నారు. ఎలాంటి వాహనాలకు ఇబ్బంది కలగకుండా తక్షణమే సహాయక చర్యలు చేపట్టామని పోలీసులు చెప్తున్నారు. ఈ ఘటన పైన దర్యాప్తు సాగిస్తున్నారు మాత్రం.
Right, thank you Krishna.
అవుటారా? బా, ఎంత స్పీడ్ కొట్టిండారా కారు?
ఏం కొట్టినా
బాగా కొట్టిండ్రా?
గట్టిగా వేసిందన్న.
ఆ?
బొడ్డోడు చిన్న కారే అన్నది.
అదే గట్టిగా పడ్డది.